Hi అండి, నమస్తే, అందరూ బాగున్నారా? This is Krishna from Parinaya Silks, exclusive women's clothing store, opposite Chillies restaurant, Air bypass road, Tirupati అండి. ఈ రోజు కంచిపట్టులో న్యూ స్టాక్ వచ్చిందండి, న్యూ అరైవల్స్. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ టెన్ థౌజండ్ నుంచి ఉందండి. ఇప్పుడు మీకు చూపించబోయేది అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ అండి. బుటీస్ వస్తాయి శారీ మొత్తం. ప్రైస్ రేంజ్ వచ్చి థర్టీన్ థౌజండ్ అండి. మీరు ఒకసారి చూడొచ్చు. లైట్ బ్లూకి డార్క్ బ్లూ అండి, స్కై బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్. మొత్తం ఇది సిల్వర్ జరీ అండి. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మీరు ఒకసారి చూసారంటే పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, బుట్టి పళ్ళు లాగా. బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది. మీరు ఒకసారి చూసారంటే హ్యాండ్స్కి టోటల్ శారీ మొత్తం మీకు బుటీసే వస్తాయండి. టోటల్ శారీ అంతా ఇలానే వస్తుంది. మీకు బార్డర్ చూసారంటే గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ గ్యాప్ బార్డరు. మీకు బుటీ అయితే గోల్డ్ బుటీ, సిల్వర్ బుటీ రెండు కాంబినేషన్స్తో వస్తుంది. మిగతాదంతా సిల్వర్ జరీతో వస్తుందండి. లాస్ట్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చి థర్టీన్ థౌజండ్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ గ్యాప్ బార్డర్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మీరు ఒకసారి చూసారంటే ఒరిజినల్ కంచిపట్టు అండి. ఒరిజినల్ కంచిపట్టు శారీ. ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్రైస్ థర్టీన్ థౌజండ్ అండి. ఈరోజు వచ్చిన స్టాక్ అయితే చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్. ఇది వచ్చి పీచ్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి, బార్డర్ స్నఫ్. మీరు చూసినట్లయితే ఇది కూడా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీతో. బార్డర్ వచ్చి ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ అండి. ప్రీమియం క్వాలిటీ అసలు ఇది. జరీ కూడా మంచి జరీ. బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. వర్క్ కూడా వేయించుకోవచ్చు. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం లాస్ట్ వరకు ఇలా బుటీస్ వస్తాయండి. ఇది వచ్చి థ్రెడ్ బూటీ ఒకటి, సిల్వర్ బూటీ ఒకటి వస్తుందండి. చాలా బాగుంటుంది. మంచి ప్రీమియం క్వాలిటీ, డ్రై వాష్ అండి. ఇవంతా మీకు చూపించేదంతా చాలా డ్రై వాష్ ఐటము. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ అండి. అందులోనే మీకు పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది కూడా గ్యాప్ బార్డరే. ఇది వచ్చి గోల్డ్ జరీ అండి, గోల్డ్ జరీ వస్తుంది. ఇది పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ. శారీ మొత్తం మీకు బుటీస్ వస్తాయి. సిల్వర్ బూటీ, గోల్డ్ బూటీ అండి, గోల్డ్ బూటీ అండి విత్ గ్యాప్ బార్డర్తో. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. పార్టీ వేర్స్కి, మ్యారేజెస్కి చాలా బాగుంటుంది. ఇవే కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి మన స్టోర్లో. ఇది వచ్చి లైట్ పర్పుల్కి డార్క్ పర్పుల్ కాంబినేషన్ అండి.
Excellent combination. ఇది మొత్తం టోటల్ ఇది కూడా సిల్వర్ జరీయే. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం బుటీస్ వస్తాయి. బార్డర్ చూసారంటే మీకు ట్వెల్వ్ ఇంచ్ బార్డరు, చాలా బాగుంటుంది డిజైనర్ బార్డరు. మీకు శారీ మొత్తం టోటల్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. తప్పకుండా మనకి స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ మన స్టోర్లో అవైలబిలిటీలో ఉంది. ఎందుకంటే ఈ మ్యారేజ్ సీజన్ కాబట్టి మార్చి ఏప్రిల్ ఫుల్ స్టాక్ ఉంది మన స్టోర్లో. ఇలా మంచి మంచి కాంబినేషన్స్ మన దగ్గర ఉంటాయి. ఇది వచ్చి పర్పుల్కి స్కై బ్లూ కాంబినేషన్ అండి. పళ్ళు సేమ్ రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, డిజైనర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చి టెన్ ఇంచ్ బార్డరు. మీరు చూసారంటే శారీ మొత్తం టోటల్ కాపర్ జరీ సిల్వర్ జరీతో వస్తుందండి. ఇది కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషను, మంచి కాంబినేషను. ఇది వచ్చి లైట్ క్రీమ్ అండి, బిస్కెట్ కలరు. ఇది ఇది వచ్చి గోల్డ్ జరీ అండి. బార్డర్ కూడా చూసారంటే మీరు డిజైనర్ బార్డరు చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజు. అసలు మీరు దీని బుట్టి చూసారంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. లింక్ బుట్టి అంటారు దీన్ని. మీరు ఒకసారి చూసారంటే క్లియర్గా అర్థమవుతుంది. కొద్ది డిఫరెంట్ స్టైలు. మొత్తం ఇది హ్యాండ్ వీవింగ్ అండి, total handloom sari. Thirteen thousand అండి, ఏది తీసుకున్నా వీటిలో థర్టీన్ థౌజండ్. ఇది వచ్చి బ్లూకి మెరూన్ కాంబినేషన్ అండి, మంచి డిఫరెంట్ కాంబినేషను. మెరూన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి మెరూను, రిచ్ పళ్ళు కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి మెరూను, రిచ్ పళ్ళు వస్తుందండి విత్ గోల్డ్ జరీతో. బ్లౌజ్ వచ్చి ఇలా స్ట్రైప్స్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఇలా స్ట్రైప్ వస్తుంది, బుటీ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. అలానే ఆలివ్ గ్రీన్కి మెరూన్ కాంబినేషను, సేమ్ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి దీనికి ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం చిన్న చిన్న బుటీస్ వస్తాయండి, సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. మీరు ఒకసారి క్లియర్గా చూడొచ్చు. బార్డర్ కూడా మీకు స్ట్రైప్ బార్డర్ వస్తుంది మిడిల్లో. మంచి డిఫరెంట్ కాంబినేషన్ అండి. చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చి స్కై బ్లూకి లావెండర్ కాంబినేషన్ అండి.
Same silver zari, rich pallu, plain blouse వస్తుంది. బ్లౌజ్ చూసారంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ మీకు సిల్వర్ బుటీస్తో వస్తుందండి. ట్వెల్వ్ ఇంచ్ బార్డరు. ఇవి మీకు చూపించేటివన్నీ డ్రై వాష్ ఐటమ్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించారంటే మేము డెలివరీ కూడా చేస్తామండి ఆల్ ఓవర్ ఇండియా. ఇది వచ్చి మెహందీ గ్రీన్కి స్నఫ్ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషను విత్ సిల్వర్ జరీతో. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. మీరు శారీ మొత్తం చూసారంటే బుటీస్ వస్తాయి. సిల్వర్ బూటీ, గోల్డ్ జరీ బూటీ వస్తుంది. మంచి ప్రీమియం క్వాలిటీ అండి. ఇవే కాకుండా మన దగ్గర Kanchi Pattu sarees ten thousand to one lakh వరకు ఉన్నాయండి. బెనారస్ శారీస్ కావచ్చు, tussars, designer sarees five hundred to one lakh range వరకు ఉన్నాయండి. పెట్టుబడులకు కూడా ఉన్నాయి. మన దగ్గర డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. Five hundred to fifty thousand వరకు బ్రైడల్ లెహంగాస్ అన్నీ ఉన్నాయండి. మనది సోషల్ మీడియా కూడా ఉందండి. Parinaya Silks Tirupati అనే యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లో సబ్స్క్రైబ్ అండ్ ఫాలో అవ్వండి. మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టారంటే మేము కొరియర్ కూడా ఫ్రీగా పంపిస్తామండి. Yours Krishna from Parinaya Silks Tirupati. Thank you.